ఇవన్నీ ఒకవైపు ఉంటే పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీలు మా హయాంలో మేము తీసుకొస్తే అందులో ఏడు మెడికల్ కాలేజీలు మా హయాంలోనే పూర్తవుతే మిగిలిన పది మెడికల్ కాలేజీలు పూర్తి చేయాల్సింది పోయి ఎనిమిది వేల కోట్లకు మూడు వేల కోట్లు మా హయాంలోనే ఖర్చు చేస్తే మిగిలిన ఐదు వేల కోట్లు సంవత్సరానికి వెయ్యి కోట్లు ఖర్చు చేస్తే పూర్తయ్యేపాటికి పూర్తి చేయడం ఇష్టం లేక సగంలో కట్టిన ఈ కాలేజీలను ప్రైవేటుకు స్కాములు చేస్తూ అమ్మడానికి సిద్ధపడ్డాడు, చెనిక్కాయలకు బెల్లానికి.
అధ్యక్ష, ఇకపోతే ఇవాళ ఇవన్నీ రకరకాలు జరుగుతున్నాయి, కానీ ప్రధానంగా కొన్ని అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి అధ్యక్ష. రాష్ట్రంలో ప్రతిరోజు మనం చూస్తే అబద్ధాలు చెప్పడమే అలవాటుగా మారిన ఐదు సంవత్సరాలు అబద్ధాలనే ఆలంబనగా తయారు చేసుకుని పరిపాలన సాగించిన, అధికారంలోకి రావడానికి కూడా ముందు అబద్ధాలనే, అంటే గొడ్డలిపోటుని గుండెపోటుగా చిత్రీకరించి ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేసిన గుండెలు తీసిన బంటులు ఏ రకంగా అసత్య ప్రచారాలు చేస్తారో నేను కొత్తగా చెప్పనవసరం లేదు అధ్యక్ష, తమరికి కూడా అనుభవంలో ఉన్న విషయమే. అటువంటి వారు ఇవాళ అసత్య ప్రచారాలు చేస్తున్నారు, మెడికల్ కాలేజీలను అమ్మేస్తున్నారు, ప్రైవేటీకరణ చేస్తున్నారు, లేదా వంది మాతకులకు ఇచ్చేస్తున్నారు అని అసత్య ప్రచారాలు చేస్తున్నారు అధ్యక్ష. వాస్తవాలు ఏంటంటే అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం ప్రతి జిల్లాకి నరేంద్ర మోడీ గారి ఆలోచన మేరకు ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలా, నాణ్యమైన వైద్య సేవలు అందాలనే ఉద్దేశంతో అది ప్రైవేట్ కానీ ప్రభుత్వ కళాశాల కానీ నిర్మాణం కావాలని పదిహేడు కళాశాలల్ని రెండు వేల ఇరవైలో ఆంధ్రప్రదేశ్ కూడా మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. దానికి మొత్తం పదిహేడు కళాశాలల్లో పదకొండు కళాశాలలు నాబార్డు ద్వారా ఫైనాన్షియల్ టైఅప్ ఉంది. మూడు కళాశాలలకి సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్ కింద Paderu, Machilipatnam, Piduguralla centrally sponsor scheme కింద గుర్తించడం జరిగింది. మిగిలిన మూడు పట్టణ ప్రాంతాల్లో ఉంటున్నాయి కాబట్టి రాజమండ్రి, ఏలూరు, నంద్యాల వీటిని శాస్కీ కింద రుణం ఇచ్చేలాగా జీరో పర్సెంట్ వడ్డీతో యాభై సంవత్సరాల దీర్ఘకాలిక రుణం ఇచ్చే పథకం కేంద్రంలో ఉంది అధ్యక్ష. దాని ద్వారా పెట్టడం జరిగింది అధ్యక్ష. ఈ ఐదు సంవత్స నాలుగు సంవత్సరాల్లో అధ్యక్ష, ఖచ్చితంగా నాలుగు సంవత్సరాల్లో కళాశాలల నిర్మాణానికి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే గత ప్రభుత్వం నాలుగు సంవత్సరాల్లో పదహైదు వందల యాభై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టింది అధ్యక్ష. అది పదిహేడు శాతం పెట్టాల్సిన దాంట్లో పదిహేడు శాతం మాత్రమే ఖర్చు పెట్టి పదిహేడు కళాశాలలు మేము నిర్మించేశామని చెప్తున్నారు అధ్యక్ష. ఆ ఆ పదిహేడు కళా ఆ పదహైదు వందల యాభై కోట్లు కూడా ఎక్కడి నుంచి వచ్చిందంటే నాబార్డు నుంచి ఏడు వందల నలభై రెండు కోట్లు నాబార్డు నుంచి వచ్చింది అధ్యక్ష. సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద నాలుగు వందల తొంభై ఒకటి పాయింట్ ముప్పై ఎనిమిది కోట్లు, ఐదు వందల తొంభై ఐదు కోట్లు రావాలి అధ్యక్ష. దాంట్లో వీళ్ళు ఖర్చు పెట్టింది నాలుగు వందల తొంభై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది. శాస్కి కింద వచ్చిన రుణం మూడు వందల పదహారు వెరసి మొత్తం కలిపి పదహైదు వందల యాభై కోట్లు కేంద్ర ప్రభుత్వం నబార్డు రుణం కానీ, శాస్త్రీయ రుణం కానీ, లేదా సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద వచ్చిన నిధులతో చెల్లి చేశారు తప్పిస్తే ఒక్క పైసా కూడా రాష్ట్ర బడ్జెట్ నుంచి ఖర్చు చేయకుండా నేను పదిహేడు కాలేజీలను తెచ్చేశాను, నిర్మించేశాను, కళాశాలలు ఎక్కడ ఆకాశ హర్మాలు నిర్మించబడ్డాయి, వైద్య విద్య నేను అందిస్తుంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చి దాన్ని పీపీపీ పద్ధతులు తీసుకొచ్చి అమ్మేయాలని చూస్తున్నారు, పప్పు బెల్లాల్లాగా అమ్మేస్తున్నారు, పేద విద్యలకి పేద విద్యార్థులకి వైద్య విద్య అందకుండా అడ్డుకుంటున్నారు, లేదా పేదలకి వైద్య సేవలు అందకుండా అడ్డుకుంటున్నారు, ప్రైవేటీకరణ పేరుతో మొత్తం నాశనం చేస్తున్నారనే విమర్శలు చేస్తున్నారు అధ్యక్ష. నేను చెప్పిన ప్రకారం వాళ్ళు పెట్టాల్సిన ఖర్చు అది అధ్యక్ష. పదిహేను వందల యాభై కోట్ల ఖర్చు నేను ఎక్కడి నుంచి వచ్చిందో కూడా చెప్పాను. సగటున సంవత్సరానికి మూడు వందల ఎనభై ఏడు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఒక్కొక్క కాలేజీకి సగటున ఇరవై రెండు పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు మాత్రం ఖర్చు పెట్టేస్తే మూడు వందల ఎనభై ఏడు కోట్లు సగటున ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టాలంటే మీరు రాసుకోండి అధ్యక్ష, పద్దెనిమిది సంవత్సరాలు పడుతుంది అధ్యక్ష. పద్దెనిమిది సంవత్సరాలు ఇది కాలేజీని ప్రారంభించకుండా, పద్దెనిమిది సంవత్సరాలు పేద విద్యార్థులకి వైద్య విద్యను అందించకుండా, వైద్య సేవల్ని చికిత్సలను అందించకుండా ఈయన కోసం వెయిట్ చేయాలని ప్రతిపక్ష నాయకుడు హోదా లేదు కానీ బయట మాట్లాడుతున్నారు అధ్యక్ష. నిర్మి